Hi friends, welcome to Naya Trendz. ఈ రోజు మనం జంజం బజార్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి జనరల్ బజార్లో ఉంటుంది. వీళ్ళ ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో వీళ్ళ దగ్గర మనకి single kurti, 2 piece, 3 piece, partywear dresses చాలా ఉంటాయన్నమాట. ఇంకా మేము వీడియోలో కొన్ని శాంపిల్ కోసం చూపిస్తున్నాము. షాప్కి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. ఇంకా స్పెషల్ ఏంటంటే బై వన్ గెట్ వన్ ఆఫర్లో అయితే ఇస్తున్నారు. సో ఒక పీస్ తీసుకుంటే ఇంకో పీస్ మీకు ఫ్రీగా వస్తాయి. ఇంకా కొన్ని డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి, 20%, 30% డిస్కౌంట్స్ కూడా నడుస్తున్నాయి. సో షాప్కి విజిట్ చేసి తొందరగా తీసుకోండి, లేదనుకుంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు మీరు. సో మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వీళ్ళ ఓన్ ఛానల్ కూడా ఉందన్నమాట, జంజం బజార్ అని. దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Opposite Ranga Chilka acid shop, near Jagannath temple, Secunderabad అండి. మా దగ్గర వచ్చి వెరైటీ అన్నీ ఏం దొరుకుతుంటే టాప్స్ దొరుకుతుంది, ప్లాజో సెట్స్ దొరుకుతాయండి, 2 పీస్ 3 పీస్ అన్నీ దొరుకుతాయి మీకు. దానిలో సైజ్ M to 10XL దాకా దొరుకుతాయండి. టాప్స్లా ప్లాజో సెట్స్లా M to 10XL దాకా దొరుకుతుంది. ఇంకా nighties ఉంటుంది, nightsuits ఉంటుంది, కాట్ సెట్స్ ఉంటుంది, డ్రెస్ మెటీరియల్ ఉన్నాయండి. ఇవన్నీ ఐటమ్ మీకు ఎవ్రీ టైం ఎవ్రీ 3 డేస్కి 4 డేస్కి న్యూ స్టాక్ వస్తాయండి మా దగ్గర. ఇప్పుడు మనం వీడియోస్ అండి 3 పీస్లా ఇంకా టాప్స్లా వీడియోస్ దాం. ఇప్పుడు పెద్ద ఆఫర్స్ ఉన్నాయండి మా దగ్గర జంజం బజార్కి. మా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసానండి మాది జంజం బజార్ 441. దానికి సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఇది అన్ని ఆఫర్స్ వస్తాయండి. 10%, 20%, 35% అన్ని ఆఫర్స్ వస్తాయండి. Buy one get one free అన్ని ఆఫర్స్ సబ్స్క్రైబ్ చేస్తేనే దొరుకుతాయండి.
ఓకే.
నా స్టార్ట్ చేద్దామండి మీకోసం. ఇది స్టార్ట్ అండి. ఇది చూడండి సార్, ఇది రియాన్ ఉన్నాయి సార్. రియాన్లో బటన్స్ వచ్చి టాప్స్ ఉన్నాయండి. దీనిలో సైజ్ వచ్చి L XL XXL దాకా వస్తుంది. టాప్ బాటమ్ చున్నీ 3 piece, buy one get one free అండి. 1200 2 పీస్.
1200లో మనకు buy one get one.
Yes, 2 piece అండి.
Okay.
1200 2 piece, buy one get one అండి ఆఫర్ ఇది. ఇది జంజం బజార్కి సబ్స్క్రైబ్ చేస్తే దొరుకుతాయండి మీకు.
దీంట్లో కలర్స్ ఉంటాయా సార్ మనకు?
ఎస్, కలర్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇగో చూడండి సార్, మీకు చూపిస్తున్నాము.
ఓకే.
ఇగో ఇలాంటి 1 2 3 4 5 6 7 ఇది ఇంకా చాలా దొరుకుతాయండి మీకు. సింపుల్ కోసం చెప్తున్నాను మీకు, పెద్ద వీడియో అవుతుంది అందుకోసం కొద్దిగా చూపిస్తాను.
ఓకే. ఇవన్నీ 1200లో మనకు 1+1.
Yeah, 2 piece, buy one get one 2 free.
Okay.
ఇది ఒక ఐటమ్ అండి, మస్లిన్ క్లాత్ అండి. ఇది వచ్చి మస్లిన్లో హ్యాండ్ వర్క్ వస్తుంది చూడండి మీకు, చాలా క్లాస్ అండి. ఇది కూడా ఆఫర్ ఉన్నాయి మీకు. Buy one get one free, 1400కి 2 piece, 1400కి 2 piece అండి. Buy one get one free, 1400కి 2 piece అండి. 3 పీస్ సెట్ వస్తుంది. దీనిలో కూడా M to XXL దాకా సైజ్ వస్తుంది. డిజైన్స్ కలర్స్ చూడండి మీరు. Buy one get one free, 1400కి 2 piece. Zamzam బజార్కి సబ్స్క్రైబ్ చేయాలండి మీరు. చాలా క్లాస్ డిజైన్స్ కలర్స్ వస్తాయి మీకు. చూడండి డిజైన్స్ కలర్స్ చూడండి, చాలా మంచి మంచి మస్లిన్ క్లాత్ ఇవి అన్నీ చూడండి.
ఇంత మంచి డిజైన్ మనకు డిస్కౌంట్లో ఎక్కడ రావండి మార్కెట్లో చూడొచ్చు.
ఎస్, 3 పీస్ సెట్లా మస్లిన్లా buy one get one free, 1400కి 2 piece.
Okay.
ఇదే ఒకటి ఉన్నాయండి. ఇది మస్లిన్ క్లాత్ ఉన్నాయి, మిక్స్ క్లాత్ ఉన్నాయి, వెరీ వెరీ అన్ని ఇట్లా 35% ఆఫ్ అండి మీకు. సింగిల్ పీసెస్ ఉన్నాయి, కలర్స్ లేదు ఇలా ఆఫర్ ఏమండి. 1220లో 35% ఆఫ్ అండి. ఇది టాప్ బాటమ్ చున్నీ రఫియా. ఇది 2 పీస్ అండి, టాప్ బాటమ్ ఓన్లీ మస్లిన్లో 1220లో 35% ఆఫ్.
ఓకే.
లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, ఎవరు ఫస్ట్ వాళ్ళకే దొరుకుతుంది. ఇది చూడండి, 1330, 3 పీస్ సెట్ ఉన్నాయి. హెవీ రియాన్ మీద ఫుల్ వర్క్, హ్యాండ్ వర్క్ ఉందండి. 1330లో 35% ఆఫ్ మీకు. చున్నీ కూడా మంచిగా ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి. 35% ఆఫ్ 1330లో. ఇదే చూడండి, హ్యాండ్ వర్క్ ఉన్నాయి. 1490, 1490లో మొత్తం హ్యాండ్ వర్క్ ఉంది, చాలా క్లాస్. 1490లో 35% ఆఫ్. చున్నీ కూడా బ్రాండ్స్ అండి, చాలా మంచిగా ఉన్నాయి. చున్నీ కూడా ఆల్ ఓవర్ వర్క్ ఉన్నాయి.
ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్ ఉంది మనకు దీంట్లో.
ఎస్, బనారస్లో సీక్వెన్స్ వర్క్ ఉన్నాయండి.
ఓకే.
1440లో 35% off. Single single pieces ఉన్నాయి. దీనికి కలర్, డిజైన్, సైజ్ ఏం రాదు, ఏ సైజ్ ఉన్నాయి అదే. ఇది చూడండి ఒక ఐటమ్, 1500 అండి. మొత్తం హ్యాండ్ వర్క్, టాప్ బాటమ్ చున్నీ.
దీంట్లో కూడా మనకు 35% ఆఫ్ ఉంటుంది.
ఎస్, ఇవన్నీ చూపిస్తున్నా మీకు 35% off. Single single pieces ఉన్నాయి సార్.
ఇవన్నీ సెలెక్టెడ్ designs ఉన్నాయండి, చూడొచ్చు.
Yes sir, yes, 35% off 1500లో.
హ్యాండ్ వర్క్ వచ్చింది మనకు కలర్లో.
ఎస్, రేట్ ఉన్నాయి 1170 అండి. వితౌట్ చున్నీ వస్తాయి, top bottom only, 35% off.
2 piece మనకి.
Muslin ఇది, టాప్ బాటమ్ ఓన్లీ మస్లిన్.
ఓకే.
1170లో 35% off. इसका नहीं है లైక్ ట్యాగ్ how. ఇది 1340లా సార్, మస్లిన్ 1340లో డిజిటల్.
చాలా మంచి హ్యాండ్ వర్క్ ఉన్నదండి, చూడొచ్చు.
ఎస్, హ్యాండ్ వర్క్ వస్తాయి సార్. చున్నీ డిజిటల్ ఉన్నాయి చూడండి. 1340, single piece only, XL size, 35% off.
Okay.
Green వాళ్ళకి 1160, మొత్తం ఎంబ్రాయిడరీ ఉన్నాయి. త్రీ పీస్ చున్నీ కూడా బాగా ఉన్నాయి, టాప్ కూడా బాగా ఉన్నాయి. 1160లో 35% ఆఫ్. ఇది ఒకటి చూడండి, రియాన్ మీద mirror work, all over mirror work ఉన్నాయండి. ఆల్ ఓవర్ 1190లో టూ పీస్ ఉన్నాయి, top bottom only, chikan work bottom ఉన్నాయి సార్ మొత్తం. 1190కి 2, 35% off.
Okay.
Grand piece చాలా. 1690 మస్లిన్లా, muslin cloth, 1690, 35% off. Hand work with చాలా హ్యాండ్ వర్క్, మంచి cloth. 1690, 35% off, hand work.
దీంట్లో కలర్స్, సైజెస్ ఉండవండి, సెలెక్టెడ్ డిజైన్స్ ఉంటాయి ఇవి.
ఏ ఎస్, ఇది బనారస్ మీద విత్ లైనింగ్ అండి, చాలా మంచి ఐటమ్. 2420, 2420. మొత్తం హ్యాండ్ వర్క్ ఉన్నాయి, బనారస్ ఉన్నాయి, చున్నీ కూడా మొత్తం హ్యాండ్ వర్క్ ఉన్నాయండి. టూ సైడ్ హ్యాండ్ వర్క్ ఉన్నాయి చున్నీ కూడా చూడండి, ఇలాగ వస్తుంది. 2420, 35% off. 2230 అండి. మస్లిన్ క్లాత్ ఉన్నాయి, విత్ హ్యాండ్ వర్క్ ఉన్నాయి చూడండి. వర్క్ చూడండి, క్లాస్ వర్క్ ఉంది, అన్కామన్ ఐటమ్ అండి. చున్నీ కూడా బాగుంది, ఇది బాటమ్ ఉంది, చున్నీ ఉంది, ప్యూర్ షిఫాన్ చున్నీ అండి. 35% ఆఫ్ అండి మీకు 2230కి.
ఓకే.
2160 అండి, 35% ఆఫ్. 2160 టిష్యూ మీద ఉన్నాయండి, ఆర్గన్జా టిష్యూ మీద మొత్తం హ్యాండ్ వర్క్, మెషిన్ వర్క్ ఉన్నాయి. డిజిటల్ చున్నీ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి చున్నీ కూడా. 3 పీస్ సెట్ అండి మొత్తం క్లాస్, చాలా మంచి ఐటమ్.
चार के साथ रखे हुए हैं।
ఇది ఒకటి Naira cut sir, Naira cut L size ఉన్నాయి. ఇలా సైజెస్ కూడా దొరుకుతాయి మీకు. 980లో 20% ఆఫ్ అండి.
980లో 20% ఆఫ్.
ఎస్, 20% ఆఫ్ అండి మీకు.
ఓకే. దీంట్లో కూడా సైజెస్ ఉంటాయా సార్ మనకు?
ఆ సైజ్ దొరుకుతాయి సార్, కొద్ది దానిలో వచ్చేస్తాయి, కొద్ది దానిలో రావు.
Okay.
डिजाइन दूसरा चेंज होती है।
ఇది ఒకటి మస్లిన్ క్లాత్ ఉన్నాయి చూడండి సార్, 1650 మొత్తం గేరా ఉన్నాయి. వీ నెక్ ఉంది, చాలా మంచి నెక్ వచ్చి మిర్రర్ వచ్చి ఎంబ్రాయిడరీ ఉన్నాయి సార్. వీ నెక్ వచ్చి చాలా క్లాస్ డిజైనర్ పీస్ అండి.
Okay.
1650లో 20% ఆఫ్.
Okay.
ఇది ఒకటి మస్లిన్ అండి, మస్లిన్లో ఎంబ్రాయిడరీ మిర్రర్ ఉంది, చాలా మంచిది క్లాస్, చాలా క్లాస్. దీన్ని కూడా 1480లో 20% ఆఫ్ అండి. దీనిలో ఇలాంటి కలర్స్ వస్తాయి మీకు, సైజ్ వస్తాయి, చాలా డిజైన్ కలర్స్ చాలా వస్తాయి. 1480 20% ఆఫ్. ఇది ఒక ఐటమ్ అండి, స్పెషల్ సేల్ అవుతుందండి, చాలా మంచిది. 1160 చాలా మంచి క్లాత్ అండి, చాలా పెద్ద చున్నీ వస్తుంది, చాలా పెద్ద చున్నీ వస్తుంది. 1160లో 10% ఆఫ్ అండి మీకు.
ఓకే.
బస్. ఇది 3 piece sets ఉన్నాయి సార్, 3 piece sets ఉన్నాయండి, చాలా మంచి ఉంది.
Okay.
విత్ ఎంబ్రాయిడరీ ఉన్నాయి, వర్క్ ఉన్నాయి. 1600కి 2 పీస్.
1600లో మనకు 2 పీసెస్ వస్తాయి.
ఎస్, డిజైన్స్ కలర్ చాలా వస్తాయండి మీకు, చాలా మంచి మంచి వస్తాయి. ఇక చూడండి, 1600 2 పీస్ అండి విత్ వర్క్. దీనిలో కూడా సైజు దొరుకుతాయండి, L XL XXL.
Okay.
చాలా వెరైటీ ఉన్నాయండి, డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి సార్. ఫ్యాన్సీ క్లాత్ ఉందండి, పార్టీ వేర్ గ్రాండ్ పీస్ అండి, చాలా మంచి item with hand work only 1750. చూడండి హ్యాండ్ వర్క్ చూడండి మీరు, సైడ్లో లేస్ వర్క్ వస్తాయి, కింద కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది, స్లీవ్లో లేస్ వస్తుంది మీకు. చున్నీ కూడా గ్రాండ్ ఉన్నాయి, బాటమ్స్ ఉన్నాయి, చున్నీ కూడా మొత్తం ఆల్ ఓవర్ వర్క్ ఉన్నాయండి, ఫుల్ చున్నీ వర్క్ ఉంది. పార్టీ వేర్ గ్రాండ్ పీస్ అండి, 1750, 20% ఆఫ్. ఇది ఒకటి చూడండి సార్, 1660 20% ఆఫ్ అండి. ఆల్ ఓవర్ వర్క్ ఉన్నాయి, హ్యాండ్ వర్క్ ఉన్నాయి, మిర్రర్ వర్క్ ఉన్నాయండి. బాటమ్ కూడా వర్క్ వస్తుంది, కింద చున్నీ కూడా వర్క్ ఉన్నాయండి మీకు, చున్నీ కూడా వర్క్ వస్తుంది.
చాలా మంచి డిజైన్ ఉంది. ఓకే.
దీనిలో మీకు సైజెస్ దొరుకుతుంది, 4 సైజ్. 2050 అండి. షీమర్ క్లాత్ మీద విత్ లైనింగ్ వస్తాయండి. చాలా క్లాస్ కాంబినేషన్ ఉన్నాయి, ప్యాచ్ వర్క్ ఉంది, బటన్స్ ఉన్నాయి, ఎంబ్రాయిడరీ ఉంది, కసబ్కారీ ఉంది, జబర్దస్త్ వర్క్ ఉందండి. క్లాస్ పీస్, చున్నీ కూడా డిజిటల్ ప్రింట్ ఉంది మీకు. Party wear simple super grand అండి, పెద్ద చున్నీ.
2050లో 20% ఆఫ్.
1670.
ఇది ఒక ఐటమ్ చూడండి సార్, మొత్తం హైడ్ వర్క్ ఉన్నాయి. చాలా class piece, party wear grand piece అండి. 1670, 20% off.
Dupatta heavy ఉంది.
Yes, Banaras pure Banaras dupatta అండి.
ఓకే.
ఇది ఒకటి 1750 అండి, 20% ఆఫ్ దొరుకుతుంది దీనిలో మీకు. టాప్ బాటమ్స్ ఉంది, కలర్స్ వస్తాయి సార్ మీకు దీనిలో 3-4 కలర్స్ వస్తుంది. ఇది ఒకటి కాశ్మీర్ వర్క్ అండి, 1440 రియాన్ అండి. ఇది మొత్తం ఆల్ ఓవర్ వర్క్ ఉంది. స్లీవ్స్ వర్క్ ఉన్నాయి మీకు, స్లీవ్ కూడా వర్క్ వస్తుంది మీకు. బాటమ్ వర్క్ వస్తుంది, ప్లాజో, ఇది ప్లాజో వస్తుంది, చున్నీ కూడా వర్క్ వస్తుంది. షిఫాన్, ప్యూర్ షిఫాన్లో చాలా మంచి అండి, క్లాస్ ఐటమ్. 1440లో మీకు 20% ఆఫ్ వస్తుంది. దీనిలో కలర్స్లో వస్తాయి సార్.
చాలా మంచి క్వాలిటీ ఉందండి, చూడొచ్చు.
సార్ ఒక ఐటమ్ ఇది ప్యూర్ కాటన్లో ఉన్నాయి, పెద్ద చున్నీ వస్తాయి, పెద్ద చున్నీ వస్తాయి, pure cotton Anarkali, MCM brand అండి, MCM brand.
okay.
దీనిలో L XL double XL వచ్చి 850 అండి, ట్రిపుల్ ఎక్స్ఎల్ వచ్చి 900. ఫుల్ సేల్ అండి, ప్యూర్ కాటన్లో మంచి సైడ్ MCM brand ఉంది. ఇది ఇలాగ సేమ్ ఒక కలర్, సేమ్ సేమ్ కలర్కి ఒక్కొక్క పీస్ వస్తుందండి మీకు.
దీని ప్రైస్ ఎంత చెప్పారు sir?
850 L XL double X ఉన్నాయండి, ట్రిపుల్ ఎక్స్ఎల్ వచ్చి 900.
ఓకే.
ఒక్క క్యాటలాగ్లో 10 పీస్ వస్తాయండి.
ఓకే.
ఇది ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్. అది ప్రంజుల్ బ్రాండ్ అండి. ప్రంజుల్లో మీకు ఇది సైజెస్ వస్తాయండి, L XL double XL triple XL 4XL. దానిలో స్ట్రేట్ పాయింట్ వస్తుంది, పటియాలా పాయింట్ వస్తుంది, 2 వస్తాయండి.
ఓకే.
ఇది రెండు ఎట్లా అంటే ఎల్ XL వచ్చి మీకు 600, double XL 650, triple XL 700, 4XL 750, 5XL 800 అండి.
ఓకే.
ఇలాంటి అన్ని దానిలో మీకు 30 30 డిజైన్స్ వస్తాయి. ఇది ఇలాంటి డిజైన్స్ వస్తాయండి మీకు. సింగిల్ పీస్ సింగిల్ కలర్ వస్తాయండి మీకు.
ఇవి ఎట్లా సార్, సెట్ వైజ్ తీసుకోవాలా సింగిల్ పీస్ కూడా?
సింగిల్ పీస్ తీసుకోవచ్చు అండి, నేను ఇట్లా మీకు చెప్పినా కదా, దీంట్లో సింగిల్ పీస్ తీసుకోవచ్చు.
ఓకే.
ఇది ఒక టాప్స్లో ఆఫర్ ఉన్నాయండి, buy one get one free, 400కి 2 tops, buy one get one free. Zamzam Bazar 441కి subscribe చేస్తే ఇవన్నీ ఆఫర్స్ ఉన్నాయి మీకు.
ఓకే.
మీరు తప్పక విజిట్ చేయండి. మా దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ లేదు, సింగిల్ పీస్ కూడా కొనవచ్చు. హోల్సేల్ కావాలంటే మినిమం 30 పీస్ తీసుకోవాలి, దానికి సపరేట్ వస్తుంది. All over India, all over world single piece కూడా డెలివరీ ఉన్నాయండి మీకు. ఇది 400కి 2 పీస్ ఉన్నాయి చూడండి, buy one get one free offer. చాలా మంచి మంచి డిజైన్స్ కలర్స్ వస్తాయి సార్ మీకు.
దీంట్లో ఏది తీసుకున్నా 400కి 2 పీసెస్ వస్తాయి.
ఎస్, ఏదైనా 2 పీస్ తీసుకోండి, 400 ఇచ్చేయండి.
ఓకే.
ఇది కాలేజ్ గర్ల్స్, ఇప్పుడు కాలేజ్ స్టార్ట్ అయింది కదా, వాళ్ళ కోసం స్పెషల్ ఆఫర్ ఉన్నాయి.
అవును.
సార్. ఇది హెవీ రియాన్ మీద మొత్తం మిర్రర్ వర్క్ వస్తుందండి, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇది కూడా ఆఫర్ ఉన్నాయి, buy one get one free, 600కి 2.
Okay.
ఈ కాలేజ్ ఆఫర్ ఇవన్నీ, buy one get one free, 600కి 2 అండి. సో డిజైన్స్ కలర్స్ చాలా దొరుకుతాయి మీకు. జంజం బజార్ తప్పక విజిట్ చేయండి. సింగిల్ పీస్ కూడా ఉంది మీకు all over India. Cash on delivery ఏం లేదండి. 6 ఇవి.
ये वो है, कंपनी अलग है।
ఇది లీవా బ్రాండ్ అండి, లీవా బ్రాండ్ చాలా అమ్ముతుంది. సింపుల్ సూపర్ చాలా హెవీ క్వాలిటీ వస్తాయి. 600కి 2 లీవా బ్రాండ్ ఐటమ్ అండి. 600కి 2 అండి మీకు. డిజైన్స్ కలర్స్ ఇలా కూడా చాలా వస్తాయి మీకు లీవా బ్రాండ్ ఇవన్నీ. ఇంకా చాలా డిజైన్ కలర్స్ ఉంది. Buy one get one free, 600కి 2. ఇది ఆలియా మస్లిన్ ఆలియా ఒకటి టాప్స్ ఉన్నాయండి. 990కి 10% ఆఫ్ ఉన్నాయి మీకు.
Okay, only tops.
Yes, only top. Grand party wear అండి, చాలా మంచిగా ఉన్నాయండి. 990కి 10% ఆఫ్.
Okay.
ఇది చూడండి మస్లిన్లో ఫ్రాక్ ఉన్నాయి. 820 10% ఆఫ్ అండి.
Okay.
Grand rich look piece ఉన్నాయి. ఇది ఒకటి చూడండి, 750 రియాన్ హెవీ రియాన్ ఫ్రాక్ ఉన్నాయండి విత్ మిర్రర్ వర్క్. 750లో 10% ఆఫ్.
इसका ही कलर है,
ఇది ఒక ఐటమ్ చాలా మంచిగా ఉందండి. 900 షిబురి మీద మొత్తం కాశ్మీరీ వర్క్, షిబురి మీద మొత్తం కాశ్మీరీ వర్క్, 900 10% ఆఫ్ అండి. చాలా క్లాస్. దీనిలో 7-8 కలర్స్ వస్తాయి మీకు.
इसका ही क्या कलर।
ఇది ఒకటి చూడండి, రియాన్ మీద 750 frock with hand work, 750 10% off.
Okay.
ఇది 3 పీస్ సెట్ అండి. 1120, 1120కి 20% ఆఫ్ అండి. టాప్ బాటమ్స్ ఉంది సెట్ ఫ్రాక్లో, టిష్యూలో ఉన్నది. ఇది ఒకటి ఓన్లీ ఫ్రాక్ అండి. ఓన్లీ ఫ్రాక్ 1090, 1090కి 20% ఆఫ్. ఇది మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది, మోతీ వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్ వస్తుంది. దీనిలో ఇక్కడ బెల్ట్ కూడా వస్తుంది మీకు.
Belt కూడా వచ్చింది. ఓకే.
చాలా మంచి ఐటమ్ అండి, హెవీ క్వాలిటీ విత్ లైనింగ్. ఇది ఒక జార్జెట్ చూడండి సార్ విత్ లైనింగ్, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. 950 20% ఆఫ్. దీనికి చున్నీ వచ్చింది, టాప్ చున్నీ ఓన్లీ, బాటమ్ లేదు.
ఓకే.
1360।
1360 చూడండి సార్, ఇది మొత్తం పెద్ద గేరా ఉన్నాయి, ఫిల్స్ వచ్చి చాలా మంచిగా ఉన్నాయి, వీటి హ్యాండ్ వర్క్ ఉన్నాయి. 1350లో ఇది టాప్ అండ్ చున్నీ ఉన్నాయి ఒకటిగా 20% ఆఫ్. ఓకే, ఇలాంటి చాలా వెరైటీ కొనాలంటే మా షాప్ జంజం బజార్కి తప్పక విజిట్ చేయండి. మా దగ్గర చాలా ఆఫర్స్ ఉంటాయి. మా యూట్యూబ్కి సబ్స్క్రైబ్ చేయండి, Zamzam Bazar 441 General Bazaar అండి. ఇంకా మీరు వీడియో కాల్ చేయండి, ఫొటోస్ మా దగ్గర లేవండి. All over India home delivery ఉన్నాయండి మా దగ్గర, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. So please visit to Zamzam Bazar and order to Zamzam Bazar. Subscribe to Zamzam. Thank you so much.